Welcome to A nine T V. Prakasam జిల్లాలో సంచలన విజయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా శ్రీ సరస్వతి విద్యా సంస్థలు నిలుస్తున్నాయి. తాజాగా ప్రకటించిన జేఈఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదు రెండో పేపర్లోని పరీక్షా ఫలితాలలో ఆల్ ఇండియా స్థాయిలో ఎస్సీ విభాగంలో ఆల్ ఇండియా ప్రథమ స్థానం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంటేజ్తో తెలుగు రాష్ట్రాలకే గర్వకారణమైన ఫలితాలు సాధించి దేశ స్థాయిలో శ్రీ సరస్వతి విద్యా సంస్థలు చరిత్ర సృష్టించినట్లు ఆ సంస్థ అధినేత ఏవి కృష్ణారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా శ్రీ సరస్వతి విద్యా సంస్థల ప్రాంగణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి అత్యుత్తమ పర్సంటైల్ సాధించిన వారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్లు గణేష్ రెడ్డి, గంగా శంకర్ రెడ్డి, ఏవో N V Suresh, deans, principals, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా విద్యా సంస్థలకి ఒక శుభదినంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులకి, శ్రేయోభిలాషులకి, పాత్రికేయ మిత్రులకి, విద్యార్థుల తల్లిదండ్రులకు, ప్రియమైన విద్యార్థులకు, డైరెక్టర్స్కి, సిఇఓ సార్కి ముందుగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆల్ ఇండియా స్థాయి జేఈ మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదు మరి J E E Mains paper two exams release అయినాయి, ఫలితాలు రిలీజ్ అయినాయి. ఈ ఫలితాల్లో సరస్వతి కాలేజీ విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో ప్రథమ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ ప్రథమ ర్యాంకు సాధించి ఇండియాలో ఆంధ్రప్రదేశ్కే కాకుండా ప్రకాశం జిల్లాలో ప్రకాశం జిల్లాకి ఇండియా స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా ఈ ఫలితాలు సాధించడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లలు, వాళ్ళకి మంచి మెటీరియల్, ఒక twenty years above experienced faculty, వీరంతా కూడా గుంటూరు, విజయవాడ, వైజాగ్ కార్పొరేట్ కాలేజీల్లో పనిచేసిన వారు. వారితో పాటు మా డైరెక్టర్స్ కలిసి ప్రత్యేకమైన మెటీరియల్ తయారు చేయించి, ఒక షెడ్యూల్ తయారు చేయించి, కొన్ని వందల ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాటిని రివ్యూ చేయడం వలన మనం ఆల్ ఇండియా స్థాయిలో ప్రథమ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ ర్యాంకు సాధించిన విద్యార్థులు K Lohit Krit nine nine point six two పర్సెంటైల్తో nine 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 point nine four పర్సెంటైల్తో all India ప్రథమ స్థానం సాధించడం జరిగింది. అట్లానే N Indrasena Reddy nine nine point six two percentile, J Srinivasachari nine nine point three zero percentile, K Gunasekhar Reddy nine nine point two two percentile సాధించడం జరిగింది. అంటే నైన్ నైన్ పర్సెంటైల్ పైన ఫోర్ మెంబర్స్, నైంటీ పర్సెంటైల్ పైన ఇరవై రెండు మంది, మరి ఎయిటీ ఫైవ్ పర్సెంటైల్ పైన అరవై నాలుగు మంది, ఎయిటీ పర్సెంటైల్ పైన నూట పన్నెండు మంది విద్యార్థులు సాధించారు. ఇందాక చెప్పినట్టు ఈ విద్యార్థులందరూ కూడా ఏదో కార్పొరేట్ స్కూల్లోనో లేకపోతే ఇంకో చోట చదివిన పిల్లలు కాదు, వీళ్ళంతా చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లో చదివి మరి వాళ్ళకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో జేఈ మెయిన్స్లో కానీ మరి ఐఐటిలో కానీ ఎటువంటి బేసిక్స్ లేకుండా, ఎటువంటి నాలెడ్జ్ లేకుండా వాళ్ళకి మొదటి నుంచి మరి మనమే వాళ్ళకి బేస్ చేసి మరి మన కాలేజీ తరఫున వాళ్ళని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. మరి ఈ స్థాయికి తీసుకొచ్చిన డైరెక్టర్ సార్కి, మా గణేష్ రెడ్డికి, గంగాశంకర్ రెడ్డికి మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లానే మరి ఈ ఆల్ ఇండియా స్థాయి ర్యాంకులే కాకుండా మరి ఇంటర్మీడియట్లో కూడా మరి త్రీ ఇయర్స్ నుంచి మరి ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరుగుతుంది. మరి లాస్ట్ ఇయర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఏడు మార్కులతోటి ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. అట్లానే బైపీసీలో కూడా మరి నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఆరు మార్కులతోటి ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు. అట్లానే సీనియర్ ఎంపీసీలో కూడా మరి థౌజండ్కి నైన్ నైంటీ వన్ మార్క్స్ తోటి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. అట్లానే ప్రతి సంవత్సరము ఎన్ఐటి కాలేజీల్లో మరి పదిహేను మంది స్టూడెంట్స్ మినిమం, త్రిబుల్ ఐటీలో లాస్ట్ ఇయర్ ఒక నైన్ మెంబర్ స్టూడెంట్స్ కాలేజీల్లో జాయిన్ కావడం జరిగింది. అట్లానే ఎంసెట్లో కూడా మన స్టేట్లో ఉండే టాప్ టెన్ కాలేజీల్లో మినిమం వన్ ఫిఫ్టీ అబోవ్ మరి ప్రతి సంవత్సరం మన కాలేజీ నుంచి మరి ఎంసెట్ జాయిన్ అవుతున్నారు. మరి ఇంతమంది స్టూడెంట్స్ని మరి మంచిగా తయారు చేయడానికి మరి మెయిన్ కారణము మా పేరెంట్స్ మాకు అందించే సహకారము. అట్లానే మరి ప్రకాశం జిల్లాలో ఉండే విద్యా సంస్థలు మా మిత్రులందరూ వాళ్ళ సహాయ సహకారాలతోటి వాళ్ళు మాకు మంచి స్టూడెంట్స్ని పంపించడం వలన వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము నిత్యము కష్టపడి మరి వాళ్ళకి మంచి ఫలితాలు తీసుకురావడం జరిగింది. మరి మున్ముందు కూడా ఇంతకంటే మంచి ఫలితాలు తీసుకొస్తామని చెప్పి మరి వాకారాలతోటి వాళ్ళు మాకు మంచి స్టూడెంట్స్ని పంపించడం వలన వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము నిత్యము కష్టపడి మరి వాళ్ళకి మంచి ఫలితాలు తీసుకురావడం జరిగింది. మరి మున్ముందు కూడా ఇంతకంటే మంచి ఫలితాలు తీసుకొస్తామని చెప్పి మరి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పేరెంట్స్ యొక్క మనోభావన ఏ విధంగా ఉందో మరి వాళ్ళు మెచ్చే విధంగా వాళ్ళ పేరే వాళ్ళ స్టూడెంట్స్ని మంచి స్థాయికి ఎదిగే విధంగా కష్టపడి మరి వాళ్ళ మన్ననలు మేము పొందుతామని చెప్పి మున్ముందు కూడా ఇంతకంటే మంచి ఫలితాలు తీసుకొచ్చి మరి ఇండియాలో మన ప్రకాశం జిల్లాకి మంచి గుర్తింపు తీసుకొస్తామని చెప్పి మా పాత్రికేయ మిత్రుల సమక్షంలో నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. Okay sir, thank you, all the best.
అందరికీ
కొద్దిగా మాట్లాడతారా?
ఈరోజు ఆల్ ఇండియా స్థాయిలో J E E mains paper two results విడుదలవటం జరిగింది. మనందరం చూసాము. సో ఆల్మోస్ట్ లక్షల మంది విద్యార్థులు రాస్తుంటే ఆ లక్షల మంది విద్యార్థుల్లో ఈ పేపర్ అనేది జేఈ మెయిన్ ఎన్టీఏ అనేటటువంటి పెద్ద సంస్థ ఆల్ ఆల్ ఇండియాలో ఏ ఎగ్జామ్ అయినా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇదే ఆర్గనైజేషన్ కండక్ట్ చేస్తుంది. ఈ ఆర్గనైజేషన్ నుంచి రిలీజ్ అయినటువంటి ప్రెస్ నోట్లో ఉండేటటువంటి చాలా తక్కువ మంది పిల్లల్లో, లాస్ట్ పర్సంటేజ్లో ఉండేటటువంటి పిల్లల్లో మన స్టూడెంట్ ఉండటం అనేది మా విద్యా సంస్థల యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి ఖచ్చితంగా కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. ఇది ఈ ప్రెస్ నోట్లో ఉండాలి అనేటటువంటి ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది అసలు. సో ఈ ప్రెస్ నోట్లో ఉండాలనేటువంటి ఆలోచనే రాదు. బట్ ఆలోచన మించి మన విద్యార్థులు దీంట్లో నిలవగలిగారంటే మాత్రం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే ఈ స్టూడెంట్కి ఇప్పుడు వచ్చినట్టు ninety nine point nine four పర్సెంటేజ్తో అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో, భారతదేశంలో ఉన్నటువంటి బీఆర్క్ బీ ప్లానింగ్ కాలేజెస్లో ఎక్కడ కావాలంటే అక్కడ, ఏ కాలేజీలో కావాలంటే ఆ కాలేజీలో సీటు రాదు అనేటటువంటి భావన లేకుండా వాడు అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో సీట్ రావడానికి ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. ఇదే పేపర్ ఇంకొకసారి జరుగుతుంది నెక్స్ట్ కూడా, దీనికంటే బెటర్ రిజల్ట్ రావడానికి మేము కూడా ఎక్కువ కేర్ తీసుకుంటాం. అలాగే స్టూడెంట్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇంకా మంచి ర్యాంక్ తెచ్చుకోవాలని వర్క్ చేస్తున్నారు. సో నెక్స్ట్ అదేవిధంగా మా కాలేజ్ అకాడమిక్ ఎగ్రా ప్రోగ్రామ్ కనుక మనం ఆలోచించుకున్నట్లయితే మన పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు, ఎంత బాటమ్ స్టేజ్లో ఉన్నారు, వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది, వాళ్ళకి పలానా ర్యాంక్ తీసుకురావాలంటే ఉన్నటువంటి టైంని ఎంత బాగా డివైడ్ చేసుకొని ఉన్నటువంటి లెక్చరర్స్ తోటి ఎంత అర్థమయ్యేటట్టు చెప్పించగలిగితే ఈ మంచి ర్యాంకులు వస్తున్నాయి అనేది ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోవాలి. కేవలం కార్పొరేట్ కాలేజీలని కాదండి, పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీలకి సైతం కాలే సాధ్యం కానటువంటి రిజల్ట్ ఆల్ ఇండియాలో ఎస్సీ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ అంటే తమాషా అయినటువంటి విషయం కాదు.
ఏపీలో ఇద్దరికే వచ్చింది.
సో మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి పిల్లలు ఇద్దరే, ఆ ఇద్దరిలో కూడా మన పిల్లోడు ఒకడవటం అనేది చాలా గర్వించదగిన విషయం. అలాగే నెక్స్ట్ వచ్చేటటువంటి రిజల్ట్స్లో కూడా మేము చేతనైనంత వరకు పిల్లల్ని, ప్రతి విద్యార్థిని, ఒక టాపర్స్ అనే కాదు ప్రతి విద్యార్థిని కూడా డెవలప్ చేసి సరస్వతిలో ఏ స్టూడెంట్ చదువుకున్నా కూడా బాగా చదివిస్తారు, మంచిగా కేర్ తీసుకుంటారు, పిల్లల్ని మోటివేట్ చేస్తారు, స్టూడెంట్స్కి మంచి ఫుడ్ పెడతారు, ఫెసిలిటీస్ బాగుంటాయి, ఫలానా చిన్న బ్యాడ్ నేమ్ కూడా లేకుండా మెయింటైన్ చేయాలనేదే మా తాపత్రయం. సో దాని వెనకాల ఉన్నటువంటి మా స్టాఫ్ మెంబర్స్ అందరినీ కూడా మీరు చూస్తున్నారు, అందరూ హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ. వీళ్ళందరూ కూడా కార్పొరేట్లో పనిచేశారు అనే దానికన్నా కూడా ప్రీవియస్గా ఎంతోమంది స్టూడెంట్స్ని ఐఐటి ఎన్ఐటిలో సీటు తెప్పించినటువంటి అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ. ఏ స్టూడెంట్కైనా కూడా అర్థమయ్యేటట్టు చెప్పగలరు. ఏ స్టూడెంట్కైనా నార్మల్ స్టేజ్ స్టూడెంట్ని కూడా వాళ్ళని మోటివేట్ చేసి ఐఐటి నీట్ లేకపోతే ఎన్ఐటి కాలేజీలో సీటు తీసుకురాగలిగేటటువంటి అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ. అటువంటి ఫ్యాకల్టీ తోటి మన ప్రోగ్రామ్ అంతా కూడా రన్ చేస్తున్నాం. సో ఈ ప్రోగ్రామ్ రన్ చేయడానికి నేను, మా బ్రదర్ శంకర్ సార్ కూడా అనునిత్యం పిల్లల్ని కనిపెట్టుకొని వాళ్ళని మోటివేట్ చేసుకొని చేస్తూ ఉంటాం. Chairman sir guidance, chairman sir ఇచ్చినటువంటి పాయింట్లతోటి మేము ఎక్కువ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. సార్ ప్రకాశం జిల్లాలో చెప్పాల్సినటువంటి అవసరం లేనటువంటి పేరు. సో ఆ పేరుని మనం ఇంకా పెంచాలి అనేటటువంటి ఆలోచనతోటి విద్యా సంస్థలో ఉన్నటువంటి విధి విధానాలన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి. అలాగే మాకు ఎప్పుడు హెల్ప్ చేస్తున్నటువంటి మా సిఇఓ సార్ సురేష్ సార్ కూడా ఫ్యాకల్టీ విషయంలో కానీ, ఏదన్నా సజెషన్స్ ఇవ్వటంలో కానీ చాలా హుందాగా మాకు ఉన్నటువంటి బయట ఇది పరిస్థితి, కాంపిటీషన్ ఇలా ఉంది అని చెప్పటంలో కూడా సార్ పాత్ర కూడా ప్రత్యేకం. అలాగే మా డీన్స్, మా ప్రిన్సిపల్స్, మా స్టాఫ్, అకాడమిక్ స్టాఫ్ కానీ నాన్ అకాడమిక్ స్టాఫ్ కానీ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు. ఇంతటి ప్రెస్ మీట్కి మేము పిలవగానే వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు కూడా ఒకసారి ధన్యవాదాలు. Thank you.
అమ్మ మాట్లాడండి, మాట్లాడండి.
అందరికీ గుడ్ రెడ్డి. నేను సరస్వతి జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. నిన్న రిలీజ్ అయిన జేఈ మెయిన్స్ పేపర్ టూలో నాకు ninety nine point nine four percentile వచ్చింది. ఫస్ట్లో నేను నమ్మేవాడిని కాదు, కానీ గణేష్ సార్ బాగా మోటివేట్ చేయడం వల్ల, ఫ్యాకల్టీ బాగా మోటివేట్ చేయడం వల్ల నాకు నమ్మకం వచ్చింది. దీని దీనికి కారణమైన గణేష్ సార్కి, చైర్మన్ సార్కి, శంకర్ సార్కి, ఫ్యాకల్టీకి స్పెషల్ thanks తెలుపుకుంటున్నాను. సెకండ్
ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చిందని చెప్పు.
నాకు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది పేపర్ టూలో. దీని సార్కి చాలా thanks చెప్పుకుంటున్నాను. సెకండ్ సెక్షన్లో పేపర్ వన్, పేపర్ టూలో దీనికంటే బెస్ట్ పర్సెంటైల్ తెచ్చుకుంటున్నాను ప్రామిస్ చేస్తాను. Thanks.
అదే చూడండి,
టూలో ninety five point five two percentage సాధించాను. దీనికి కారణమైన మా డైరెక్టర్ సార్స్కి, స్టాఫ్ మెంబర్స్కి thanks చెప్పుకుంటున్నాను. నెక్స్ట్ దాంట్లో ఇంకా మంచి పర్సంటేజ్ తెచ్చుకుంటానని మాటిస్తున్నాను. సరస్వతి కాలేజ్ని చూస్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you.
పట్టుకో. ఫస్ట్ పేపర్లో అయితే తొమ్మిది లక్షల మంది పాల్గొన్నారు. దీంట్లో అయితేనేమో రెండు లక్షల పైన పాల్గొంటారు.
కాలేజీలో సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. J E E mains paper two paper టూలో నాకు ninety nine point two two percentile వచ్చింది. దీన్ని సహకరించిన గణేష్ సార్కి, శంకర్ సార్కి, రమణారెడ్డి సార్కి, అలాగే మా లెక్చరర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. సెకండ్ సెషన్లో ఎంతకన్నా మంచి పర్సంటైల్ రావడానికి ప్రయత్నిస్తానని చెప్తున్నాను. ధన్యవాదాలు.
Okay, thank you. Okay.
Audio Jungle. Audio Jungle.